అసలు రేవ్ పార్టీలో ఆహ్, హేమ గారు ఉన్నదనేది ఎంత వైరల్ అయిందో, మీరు ఆవిడ గురించి ఇచ్చిన రియాక్షన్స్ కూడా అంతే వైరల్ అయినాయి. నిజం చెప్పండి, అసలు దేవుడిని ఏం కోరుకున్నారు?
దేవుణ్ణి కోరుకున్నది మంచిగా కోరుకుంటాను నేను. అలా అలా మీరు అంటే నా మాట తీరు వల్ల మీకు అలా అనిపించిందా? ఏమై ఉండొచ్చు నా మాట తీరు అంతా. నేనైతే ఎప్పుడు మంచిగా కోరుతాను. కాకపోతే కొంచెం నా వీడియో ఒకటి చూశాను కాబట్టి కొంచెం ఫీల్ అయ్యాను, కొన్ని ఈవిడ నా గురించి ఇలా మాట్లాడిందా అని.
హ్మ్.
కానీ ఆవిడకి మంచి ఇప్పుడు కూడా అనుకుంటున్నాను, ఒక అమ్మాయిగా ఆవిడ బాగుండాలని కోరుతాను.
హ్మ్.
ఎందుకంటే ఆవిడకి ఒక తల్లి, ఒక కూతురు ఉంది, ఆమెకు కూడా మంచి జరగాలి, వాళ్ళ కూతురు ఆవిడకి మంచి, ఎవరికైనా సరే అలాగే కోరుకుంటాం.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆవిడ అక్కడికి వెళ్ళకపోయి ఉంటే ఇదేమి ఉండదు.
హ్మ్.
వెళ్ళారు కాబట్టి అన్నదే వస్తుంది బయటికి. వెళ్ళారా లేదా అనేది పోలీసులు తేల్చాలి, తేల్చిన తర్వాత తెలుస్తుంది మనకి.
సో, వెళ్లారా లేదా అన్న డౌట్‌లోనే ఇంకా ఉన్నారా?
అందరూ అలాగే ఉన్నారు, రేరు కాదు, ప్రతి ఒక్కరు.
హ్మ్.
ఆవిడ ఇంకా లేనంటున్నారు కదా, నేను ఇగోండి ఇక్కడ ఇది చేశాను, నేను అది చేశాను అని చెప్పి ఏదో చెప్తున్నారుగా.
హ్మ్. హ్మ్.
సో కొంతమంది డౌట్ ఆటోమేటిక్గా ఆబ్వియస్లీ రైజ్ అవుతుంది. ఆవిడ చెప్పడంలోనే అలా కన్ఫ్యూజన్ వస్తుంది. ఆవిడే రిలీజ్ చేశారు, మళ్ళీ పోలీసులు అదే డ్రెస్తో రిలీజ్ చేశారు, ఉన్నారని కన్ఫర్మేషన్ వచ్చింది, హేమ అని ఆవిడ ఉన్నారు అన్నది ఉన్నది అని చెప్తున్నారు.
హ్మ్.
కానీ ఎవరి పేర్లు రాయలేదు పోలీసులు.
హ్మ్. హ్మ్.
ఎఫ్ఐఆర్లో నూట యాభై మంది అన్నారు, మా అబ్బాయి సార్ మొత్తం.
హ్మ్.
అంతమందిలో ఈవిడ ఉన్నారా లేదా, ఈవిడ ఉన్నారు, కొంతమంది ప్రముఖులు ప్రముఖుల్లో ఈవిడ ఉన్నారు, అది కన్ఫర్మేషన్ ఎక్కడ మీకు?
హ్మ్. హ్మ్.
సో పోలీస్ వారు రిలీజ్ చేసినప్పుడు తెలుస్తుంది ఉన్నారు అన్నది ఒక డ్రెస్ వల్ల మనం అనుకుంటున్నాం.
హ్మ్.
అదొక్కటే నాకు కూడా అందరిలాగే
ఒక డ్రెస్ చూసి ఇంత జరిగిందనమాట.
డ్రెస్ ఈవిడే ఈవిడ రిలీజ్ చేసిన డ్రెస్ ఆవిడ అక్కడ దొరికినప్పుడు దొరికారు అని పక్కన ఎవరో ఫోటో పెట్టి పెట్టారు. ఈ రెండింటి వల్ల డౌట్.
అసలు మొదటి నుంచి అంటే కొన్ని కొన్ని విషయాల్లో సిమిలర్‌గా అనిపిస్తూ ఉంటది. ఒకటే ఇండస్ట్రీలో ఉన్న మీకు హేమ గారికి ఎప్పుడు చూసినా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఎందుకు?
అసలు నాకన్నా ఆవిడ బాగా సీనియర్ అమ్మా, నాకు ఆవిడకి ఎందుకు ఉంటుంది రైవల్రీ ఏం లేదు. ఓన్లీ మా అసోసియేషన్ టైంలోనే, ఎలక్షన్స్ టైంలోనే రెండు సార్లు ఒకసారి ఆవిడ కొంచెం నోరు గట్టిగా అరిచారు నా మీద ఒకసారి రెండు సార్లు ఏదో మాట్లాడితే నువ్వెవరు నన్ను అరవడానికి, నేను నేను పడను మాట అట్లా వచ్చింది, అలా స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా ఏదో కొంచెం ఆవిడకి గట్టిగా మాట్లాడి సమాధానం చెప్పినట్టున్నాను.
హ్మ్.
ఆ తర్వాత స్టార్ట్ అయిన విషయం అది అలా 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 కొన్నిసార్లు కొంచెం గట్టిగా అయింది, చిలికి చిలికి అలా కొన్ని కొన్ని విషయాల్లో అలా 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 వెళ్ళిపోయింది అది.
చిలికి చిలికి గాలివానయిందా?
పర్వ కానీ బయట అంటే నేను అంటాను అంతే, కనిపిస్తే కనిపిస్తే మాట్లాడతారు, హలో అంటే హాయ్ ఏంటే అంటే ఏంటక్క అంతే, అంతవరకు అలానే ఉంటాం.
హ్మ్. మాట్లాడుకుంటారా ఎప్పుడైనా ఎదురుపడినప్పుడు? హ్మ్.
కానీ ఎక్కువగా ఎదురుపడిన సందర్భాలు ఈ మధ్యకాలం లేవు. అంతకుముందు మాట్లాడి ఎప్పుడైనా అవసరమైతే ఫోన్లు మాట్లాడతాం, ఏదైనా చేస్తాం అంతే, పర్వాలేదు మాట్లా అంతవరకే.
అంటే మీకు లోపల ఏమన్నా పాత కక్షలు లైక్ అంటే ఒక టైంలో కార్డ్స్ ఆడిన టైంలో ఆహ్, అది కార్డ్స్ అనేది మీ పర్సనల్, దాని గురించి అసలు నేను మాట్లాడకూడదు.
అయ్యో
కానీ ఈ టాపిక్ ఎందుకు తీసుకొస్తున్నానంటే అప్పుడు ఆవిడేదో రియాక్ట్ అయ్యారని చెప్పేసేసి అన్నారు.
అందరూ రియాక్ట్ అవుతారు. ఆవిడ ప్యాక్ ఆడుతుంది, ఆవిడ క్లబ్స్కి వెళ్తుంది, ఆవిడ ప్యాక్ ఆడుతుంది, వాళ్ళ ఇంట్లో కూడా ఆడుకుంటారు, బయట వాళ్ళ ఇంట్లో ఆడుకుంటారు, అన్నీ ఆడుతారు.
హ్మ్. ఇంట్లో ఆడుకునేది అసలు సంబంధం లేదు.
అది సంబంధం లేదు. అలా ఆడుకున్నా కూడా పట్టుకుంటారమ్మా పోలీసులు. అదే ప్రాబ్లం ఇక్కడ మనకి, అది అదే ఆ ఫ్రీడమ్ లేదు.
హ్మ్. మన ఇంట్లో మన డోర్ పెట్టుకొని ఆడుకుంటే ఎలాగా?
మన ఇంట్లో డోర్ పెట్టుకుని నువ్వు ఆడుతుంది తప్పే అంటారు. మరి నా ఇంట్లో నేను ఆడుకుంటే ఒప్పుకుంటారా? అలాగే వేరే వాళ్ళ ఇంట్లోనే ఆడాం మరి మీరు అప్పుడు అనుకుంటే అలానే ఉంటుంది, ఒప్పుకోరు.
హ్మ్.
అలా కూడా ఆడకూడదు, అది తప్పని. ఓకే పేకాట ఆడడం తప్పే అవ్వచ్చు, ఆవిడ నేనన్నా నన్ను అదంతా అనవసరం. నా పర్సనల్ నేను ఆడుకున్నాను, నేనేమి ఇప్పుడు చాలా చిన్నది అదంతా, అదంతా అవసరం లేదు. ఆవిడేదో అన్నదని అది ఫీల్ అవ్వడం నిజం, కానీ ఆవిడ ఏదో పాడైపోలేను కాదు. ఆవిడకి మెసేజ్ కూడా చేశాను, ఏంటక్క నిజమా ఇదని.
హ్మ్.
తర్వాత ఆ న్యూస్ చూశాక నేను నోరు పడేసుకోక అందరి మీద ఊరికే, ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పా.
హ్మ్.
నా స్టైల్ అలాగే మాట్లాడే పద్ధతి, నేను అలాగే మాట్లాడా.
హ్మ్. హ్మ్.
మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడినా. ఆవిడ ఆవిడ ఏదైనా అంటే నాకేం వస్తుంది?
హ్మ్.
ఏమి రాదు. ఎందుకంటే ఆవిడకి ఏదైనా ఉందనుకోండి, నిజంగా నేను అనేస్తే రాదు. ఒకవేళ నేను చెప్తున్నా సేమ్ కర్మ రిటర్న్స్, రేపు పొద్దున ఆవిడకి జరిగింది నాకు ఇంకో దగ్గర నేను ఏదో అన్నదానిలో నాకు అవ్వకూడదని ఏం లేదు కదా, ఎవరికైనా అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా ఉండకూడదు, నేను అలా అనుకోను.
<chuckles> కర్మ రిటర్న్స్ అనేది మీరే చెప్తున్నారైతే ఫైనల్‌గా.
అదే ఎవరికైనా అంతే.
హ్మ్.
ఆవిడ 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 నన్ను ఒకప్పుడు అన్నది అనుకోండి, ఇప్పుడు ఆవిడని అంటారు, అది కామన్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇంకో ఈ రోజు అన్నారనుకోండి, రేపు మీకు ఇంకోళ్ళు అంటారు, అది కామన్.
హ్మ్. హ్మ్.
అది.